మనకు పదిహేను రోజుల తర్వాత నవరాత్రులు స్టార్ట్ అవుతాయి, అమ్మవారిని కూర్చోబెడతారు. నవరాత్రులకు మండపం ఉంటుంది ఇక్కడ. అయితే మనకేమవుతుంది అంటే ఎవ్రీ ఇయర్ వాళ్ళు చెప్తూ ఉంటారు, పోతే ఆ టైంలో ఫోన్ చేస్తే అది కుదరక అది ఇది అని అయిపోయి ఏం చేశారంటే పాపం వీళ్ళే కాంప్రమైజ్ అయ్యి వీళ్ళే మండపం కొంచెం కిందికి వేసుకున్నారు. అట్లీస్ట్ ఈసారి అంటే మొన్న రామంతపూర్లో యాక్సిడెంట్ అయ్యింది కాబట్టి దానికోసమన్నా ఆలోచించి అది కేబుల్ తీసేస్తే, దీంతో పాటు ఇంకొన్ని ఏరియాస్ ఉన్నాయి మన దగ్గర, నేను ఆ ఏరియాస్ కూడా మీకు లొకేషన్ పంపిస్తాను.
ఓకే మేడం, చేపిస్తాం.
ఆ గల్లీలో కూడా వైర్లు మొత్తం కిందికి అయిపోయినాయి.
అది మీ లెటర్ ప్యాడ్ మీద అయ్యండి మేడం. దానికోసం బడ్జెట్ అవసరం పడుతుంది. నేను పంపించుకొని బడ్జెట్ వచ్చిన తర్వాత ఇది నేను ఈ ప్రియారిటీ మీద చేపిస్తాను.
అంటే ఇది మాత్రం కొంచెం ముందు, అంటే మనకు పదిహేను రోజుల తర్వాత నవరాత్రులు స్టార్ట్ అవుతాయి, అమ్మవారిని కూర్చోబెడతారు. అంటే వీళ్ళు ఈ ప- పది రోజులప్పుడే వీళ్ళు మండపం అవి అరేంజ్మెంట్స్ చేసుకుంటారు, ఆ యాక్సిడెంట్ ఏమీ కాకుండా ముందే చూసేసుకుంటారు.
ఇది మ్యాక్సిమం ఈ వీక్లోనే చేస్తాను. ఈ వీక్.
వీటితో పాటు ఇంకెక్కడైనా మండపాలల్లో ఏమైనా ఇట్లా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయంటే చెప్పండి ఒకసారి, వేరే వాళ్ళకు కూడా ఇన్ఫార్మ్ చేయండి. నా నంబర్ తెలుసు కాబట్టి వాట్సాప్ చేస్తా, లొకేషన్ చేస్తే నేను వీళ్ళకి చెప్తాను, ఈజీగా పని అయిపోతుంది. మండపాలు రాకముందే మనం ప్లాన్డ్గా చేసుకుంటే అయిపోతుంది.
మా.